హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో Mutton Vatti Tunakalu అలానే వంకాయ కాంబినేషన్లో కర్రీని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను వీటిని సన్నగా కట్ చేసుకున్నానండి. మనం డ్రై చేసుకునేటప్పుడు లెంతీగా కట్ చేసుకొని డ్రై చేసుకుంటాం కదా, ఒక టూ టు త్రీ డేస్లో మనకి బాగా డ్రై అయిపోతాయి అన్నమాట. వాటిని ఇలా పొడవుగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇది టేస్ట్ బాగుంటుందండి. ఎవరైనా స్మెల్ వస్తుందని ఇది ఇష్టపడని వాళ్ళు కూడా స్మెల్ రాకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇవి మనకు ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయండి. పసుపు వేసుకొని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ ఎండు మటన్ని అంటే వట్టి తునకల్ని ఇలా వాటర్లో వేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. మనం ఎండబెట్టుకునేటప్పుడు ఏదైనా దుమ్ము లాంటివి పడుంటాయి కాబట్టి బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోండి. మనం మటన్ని డ్రై చేసుకునేటప్పుడు పసుపుని కంపల్సరీగా యాడ్ చేస్తే ఈ మటన్ ఎండేటప్పుడు మనకి పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. నేను వాష్ చేసుకొని ఇలా ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇది మనకు కాంబినేషన్ వంకాయతో అయినా చేసుకోవచ్చు, లేదా ములక్కాడలు, బంగాళదుంపలు ఇలా వేటితో అయినా చేసుకోవచ్చండి. శుభ్రంగా వాష్ చేసిన మటన్ని ఇలా కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇది కంపల్సరీ కుక్కర్లోనే ఉడికించుకోవాలి, ఉడకడానికి సమయం పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులు, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, తర్వాత కొద్దిగా షాజీరా, అలానే ఇందులోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల కుకింగ్ ఆయిల్ అండి. మనం ఏ ఆయిల్ వాడితే ఆయిల్ని వేసుకోండి. నేను పల్లీల నూనె యూస్ చేస్తాను కాబట్టి అది యాడ్ చేసుకొని ఒక రెండు కప్పుల వాటర్ వేసుకొని మొత్తం ఇలా ఒకసారి కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. నేను నాలుగు టమాటాలని శుభ్రంగా వాష్ చేసేసి ఇలా కట్ చేసుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఎండు కొబ్బరి పేస్ట్ అండి. ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్లు ఉంటుంది. ఇది గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే వంకాయల్ని కూడా ఒక ఐదు వంకాయల్ని తీసుకున్నాను. ఒకవేళ పుచ్చులు ఏమైనా ఉంటే వాటిని స్కిప్ చేసి వేరేవి తీసుకోండి. కొత్తిమీరని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈలోపు మనకి ఆరేడు విజిల్స్ వచ్చేసి మటన్ బాగా ఉడికిపోయింది. అస్సలు స్మెల్ అన్నది లేదండి, ఎందుకంటే మనం స్పైసెస్ని యాడ్ చేసాం కాబట్టి స్మెల్ అన్నదే లేదు. ఇలా ఉడికిపోయిన మటన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చీలను వేసుకొని ఆనియన్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి.
ఆనియన్ కలర్ఫుల్గా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అది అలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసేసుకోవాలి. వంకాయలు కొంచెం మగ్గాలండి, మరీ మెత్తగా మగ్గిపోకూడదు. కాస్త ఆయిల్లో వేపుకున్నప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. కంప్లీట్గా మగ్గిపోతే మటన్లో ఉడికించుకునేటప్పుడు మరీ మెత్తగా ఉడికిపోతాయి, టేస్ట్ బాగోదు. కాబట్టి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి నేను ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని యాడ్ చేసేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ ఈ ఆయిల్లో వంకాయలతో పాటుగా బాగా వేగిపోవాలి. అసలు పచ్చి వాసన అన్నది లేకుండా వేగిపోవాలన్నమాట ఈ మసాలా. ఎందుకంటే మనం మటన్ని ఆల్రెడీ ఉడికించేసుకున్నాం కాబట్టి ఈ మసాలా కూడా బాగా ఉడికిపోవాలి. పచ్చి వాసన లేకుండా ఉడికే వరకు మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపుని వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ కానీ టిఫిన్స్ కానీ చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. వాటిని కూడా మీరు ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం పొడి కాబట్టి ఎక్కువ స్పైసీగా ఉంది కాబట్టి రెండు టీ స్పూన్ల మిరప్పొడిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిరప్పొడిని యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ రెసిపీ అన్నది అడుగంటకుండా కలుపుకుంటూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. ఎక్కువ సార్లు కలుపుకోవడం వల్ల ఈ వంకాయ ముక్కలు మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి కలిపేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ మీరైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా మొత్తం ఈ మసాలాలో ఉడికిపోయే విధంగా కలిపేసుకోండి. ఇలా మొత్తం మసాలా బాగా వేగిపోవాలండి. మనకు ఒకవేళ ఆయిల్ తక్కువగా అనిపించింది అనుకుంటే మీరు మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. లేదు ఆయిల్ తక్కువగా తినేవాళ్ళు తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మసాలా మొత్తాన్ని ఉడికించుకోవాలి. నేను ఈ మసాలాని ఉడికించుకోవడానికి రెండు కప్పుల వాటర్ని తీసుకున్నాను. తర్వాత మళ్ళీ కావాలంటే గ్రేవీని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ముందుగా మసాలాని ఉడికించుకోవడానికి మాత్రం నేను రెండు కప్పుల వాటర్ని తీసుకున్నాను.
ఇలా మసాలా మొత్తం ఉడికిపోయి ఆయిల్ ఫ్లోట్ అయ్యేటప్పుడు మనం ఉడికించుకొని పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి గ్రేవీ అన్నది పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, లేదంటే బాగా గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెసిపీ సంగట్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల గరం మసాలాని యాడ్ చేసుకోండి. గరం మసాలా ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. గరం మసాలా యాడ్ చేస్తే మనకి ఈ వట్టి తునకల స్మెల్ అన్నది తగ్గుతుందనమాట. ఇలా యాడ్ చేసుకొని ఉడికించుకునేటప్పుడు నేను కుక్కర్లోనే మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను ఈ మటన్ని అలానే వంకాయల్ని ఉడికించుకోవడానికి. వంకాయలు మనకి మెత్తగా ఉడికిపోతే బాగోదు కాబట్టి మనం నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వంకాయలు అన్నవి పీసులు పీసులుగానే ఉండాలి, కానీ మగ్గి ఉండాలి. చూడండి, ఇలా పీస్ అన్నది చిదిమిపోకుండా ముక్కలాగానే ఉండాలి. ఈ విధంగా వంకాయలు ఉడకాలండి ఈ పులుసులో. ఇలా ఉడికించుకుంటే మనకి కాసేపటికి కర్రీ రెడీ అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching.